నందమూరి బాలయ్యకు ఆరు పదుల వయసు అయినా కూడా ఆయన యాభై సంవత్సరాలు సినిమాలో ఉండి ఫ్యామిలీని చాలా దూరంగా ఉండారని చెప్పుకోవాలి. యాభై సంవత్సరాలు మొత్తం కూడా ఆయన సినిమా కోసమే పనిచేశారు. దానిలో కొంత భాగం సినిమా ఇండస్ట్రీకి, కొంత భాగం రాజకీయ పరంగా, ఇలా అన్ని విధాలుగా ఆల్రౌండర్గా గ్లోబల్ లెవెల్లో ఆయనకు అభిమానుల్ని సంపాదించుకున్నారు. కన్నడ, తమిళనాడు, హిందీలో ఇలా చాలా రాష్ట్రాల్లో ఆయనకు అభిమానులు ఉన్నారు. ఎవరికి లేని అభిమానగణం ఆయనకుంది. ఒక వ్యక్తికి అభిమానులు ఊరికే రారు అంటారు అన్నగారు. అదేవిధంగా ఇప్పుడు నందమూరి తారక రామారావు లాగే నందమూరి బాలయ్య కూడా అభిమానులు సంపాదించుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, లక్షల మంది కాదు, కోట్ల మంది ఆయనకు అభిమానులు పెరిగిపోతూనే ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా తనకు పెద్ద పెద్ద హీరోలు అభిమానులుగా మారిపోయారు. కన్నడ సూపర్ స్టార్ శివన్న కూడా అద్భుతమైన కామెంట్లు చేశారు. నేను వేరే ప్రాంతం వాడినైనా నందమూరి బాలయ్య అంటే నాకు ఎంతో అభిమానం, ఆయన ఎప్పుడు నా గుండెల్లో ఉంటారు అంటూ చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పయో తేదీన అంటే ఇరవై తొమ్మిదవ తేదీన తాతమ్మ కల సినిమా వచ్చింది. అయితే కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆగస్టు ముప్పైవ తేదీన మళ్ళీ రిలీజ్ చేశారు. అయినా ఏమి మంచి ముహూర్తాన రిలీజ్ అయింది కాబట్టి నందమూరి బాలయ్య ఇప్పుడు ఆల్రౌండర్గా గ్లోబల్ లెవెల్లో అభిమానులు సంపాదించుకొని సినిమా ఇండస్ట్రీని వెళ్తున్నారు.